మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గెలిపించి ఈ ప్రజల రుణం, ఈ ప్రజలు ఏ అవసరం ఉన్నా ఇక్కడే ఇల్లు, మీవాడు, మీకోసం పనిచేసేవాడు, మీ అందరి కోసం రవికి తోడుగా మేము ఉంటాం. మీ సమస్యలు ఏమున్నా కూడా మేము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా ప్రతి ఒక్కరికి మా చేతనైన సాయం చేశాం. ఇవన్నీ గుర్తు పెట్టుకొని ఈ స్థానిక నాయకునికి మీరందరూ పట్టం కట్టి గెలిపించాల్సిందిగా కోరుతూ ఇప్పుడు మన అభ్యర్థి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సింహాద్రిపురం మండల ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలోనే మేము పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, అంతా కూడా మీ కళ్ళ ముందరనే ఎప్పుడూ తిరుగుతూ ఉన్నాం. కాబట్టి రాక రాక మన సింహాద్రిపురం మండల వాసిగా, ఒక కసనూరు వాసిగా, ఒక సింహాద్రిపురంలో కాపురం ఉండే వాసిగా మనకు రాక రాక ఒక మంచి అద్భుతమైన అవకాశం ఇప్పుడు వచ్చింది మాకు. కాబట్టి మనవాడు ఎక్కడున్నా కూడా, ఏ పని ఉన్నా కూడా మనం ఇక్కడే దగ్గరగా ఇంటిగా పోవచ్చు, ఇంటి దగ్గరికి పోవచ్చు. తర్వాత మీరు ఒకసారి ఆలోచన చేయండి, మీకు ఏదన్నా పని ఏదన్నా ఇప్పుడు అవసరం పడితే తెల్లారుజామున లేచి అక్కడ పోయి వాళ్ళ దగ్గర క్యూలో ఉండి, అది కూడా వాళ్ళు ఆ టయానికి మీరు కలుస్తారో లేదో, అది కూడా ఇక్కడ ఉండే కొద్ది మంది నాయకులు మాత్రమే అక్కడికి వెళ్ళి పని చేయించుకోగలరు, అది కూడా క్యూలో ఉండి. అదే తప్పకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఏ రోజైనా మీరు ఈయన్నే పక్కనే మా ఇంటికి రావచ్చు, కూర్చోబెట్టి కాఫీ టీ ఇచ్చి కూడా మీ పని చేసే బాధ్యత మేము, మీరందరూ కూడా మా చూసినారు. మీరు ఎవరిని 2014 నుంచి 2019 వరకు ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళని కానీ ఎక్కడన్నా కానీ ఎవరిని అగౌరవపరచలే, అందరికీ కూడా మర్యాద ఇచ్చి అప్పట్లో మనకు చేతనైనంత సాయం కూడా మేము చేయడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ కూడా తేడా ఏంటంటే, అప్పుడు మనం మండల స్థాయిలోనే ఉన్నాం. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కూడా మనకు బాగా సాన్నిహిత్యం పెరిగింది. ఈ 4-5 ఏళ్ల కాలంలో కూడా మనం జగన్ రెడ్డి మీద కానీ, ప్రతిపక్షంలో, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి కానీ, అనేకమైనటువంటి చీనీ, తర్వాత చీనీ పంటలకు ఇన్సూరెన్స్ రావడంలో కానీ, ఇలా అనేకమైనటువంటి సమస్యలు కూడా మనం కూడా ప్రస్తావిస్తూ వచ్చి ఈరోజు అందరూ కూడా మీ సపోర్టుతో, మీ సహకారంతో, తర్వాత ఈరోజు నేను మండల స్థాయి నుంచి నేను నియోజకవర్గ స్థాయిగా ఎదిగేందుకు మీ అందరి సహకారం కాబట్టి మీకు అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తాను.
కాబట్టి తర్వాత మీరు కూడా మీ ప్రాంతంలో కానీ మీ ఊర్లో కానీ చెప్పాల్సింది ఏంటంటే, మన కళ్ళ ముందర ఉండేవాడు ఎప్పుడు కూడా సింహాద్రిపురంలో ఉండేవాళ్ళు, మన వాణ్ణి మనం ఎందుకు పోగొట్టుకోవాలా? ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మన మండలంలోనే నాకు సరిగా ఓటు రాలేకపోతే పక్క మండలం వాళ్ళను అడగాలంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, మొగం ఎక్కదు. కాబట్టి మనం పక్క మండలాలను అందరినీ బాగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వేయండి, నాకేయండి అని చెప్పాలంటే, అంటే ఒక సామెత ఉంది కదా, ఇంట గెలిచి రచ్చ గెలిచమంటారు. కాబట్టి ఆ రకంగా మీరు ఇది చాలా ప్రెస్టేజ్ ఇష్యూ మనకు, తప్పకుండా మన ప్రాంతానికి మనం గెలిపించుకోకుంటే తర్వాత అవతల మండలం వాళ్ళు మనకెట్లేస్తారు. ఖచ్చితంగా మన వానికి మనం ఈసారి సాయం చేయాలని ఈరోజు ప్రచారం అయిపోయినట్లు కాదు, దాదాపు సింహాద్రిపురం మండలం అంతా కూడా ప్రచారం అయిపోయింది. ఈ 7-8 రోజులు మీరు పంచాయతీ ఎలక్షన్స్, ఎంపీటీ ఎలక్షన్స్ నిలబడినప్పుడు సొంతంగా ఎన్నిసార్లు పోయి ఓటు అడుగుతారో అన్నిసార్లు పోయి ప్రతి ఇంటికి ఇంకా వాళ్ళకి యాసిరికి వచ్చి ఇంకా ఏసాంపు అనేట్టుగా తప్పకుండా సింహాద్రిపురం మండలం అంతా కలిసి పనిచేయండి. తప్పకుండా మనకి ఈసారి మంచి రిజల్టే వస్తుంది. తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే, ఏదో మన ప్రాంతం వాడు మనకంతా మేలు చేస్తాడనే ఉద్దేశంతో ఆ రోజు అంతా కూడా గంపగుత్తగా కూడా మనమంతా కూడా ఓట్లు వేయడం జరిగింది. అయితే ఆయన వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఏదైతే తలపెట్టినాడో మైక్రో ఇరిగేషన్ అని సంపులు కట్టి మోటార్లు ఇచ్చి, మైక్రో ఇరిగేషన్ అంటే మీకు తెలుసు, అంటే నీళ్ళ పారకం మామూలుగా 10 ఎకరాలకు గన, తర్వాత 10,000 ఎకరాలకు గన వస్తే అదే మైక్రో ఇరిగేషన్ ద్వారా అయితే 20,000 ఎకరాలకు వస్తుంది. అంటే నీళ్లు తక్కువ, నీళ్ళ పారకం ఎక్కువ అవుతుంది. అట్లాంటి స్కీము 2,500 కోట్లతో అతను మొదలుపెట్టి తర్వాత వాళ్ళకు బిల్లు ఇవ్వకుండా మెగా కంపెనీ వాళ్ళకు తర్వాత వాళ్ళకు 10 కోట్లు చేస్తానే అది కూడా బిల్లు ఇవ్వకుంటే వాళ్ళు చాప చుట్టుకొని పోయినారు. ఎక్కడికక్కడ ఫీల్డ్ ఛానల్స్ అన్నీ కూడా ఎన్నిసార్లు మొత్తుకొని చెప్పినా కూడా అవి కన్నా చేస్తే నీళ్ళ పారకం పెరుగుతుందంటే ఈ ఫీల్డ్ ఛానల్స్ కూడా అన్నీ కూడా అట్లే పెట్టారు. తర్వాత పైడిపాలెం ప్రాజెక్ట్ అనేది రాజశేఖర రెడ్డి గారు కడితే, తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేమంతా కష్టపడి తర్వాత పైడిపాలెనికి నీళ్ళు వచ్చేట్టుగా చేశాం. అంతకుముందు సంవత్సరం ఇంత కరువు ఉన్నా కూడా శ్రీశైలం నుంచి మనకు నీళ్లు రాకపోయినా కూడా ఈరోజు చీనీ తోటలు మిగతా పంటలన్నీ బాగా ఉన్నాయంటే దానికి కారణం వచ్చేసి ఆ రోజు వాళ్ళిద్దరి కృషి ఉంది. జగన్మోహన్ రెడ్డి పాత్ర పులివెందుల ప్రాంతంలో రైతాంగానికి ఏమన్నా చేసినారని ఇట్లా ఆలోచన చేసినా కూడా 1% కూడా లేదు ఆయన చేసింది. అంత ఘోరంగా ఈ 5 ఏళ్ళు కూడా ఆయన పరిపాలించడం జరిగింది. తర్వాత ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే ఆ రోజు పులివెందులలో చంద్రబాబు నాయుడుతో కూడా అనౌన్స్ చేశాం, మీకు తప్పకుండా పాత ఇన్సూరెన్స్ విధానమే వస్తుంది. ఎందుకంటే పాత ఇన్సూరెన్స్ విధానం రాకపోతే మనము డబ్బు కట్టినట్టు లేకపోతే, రిసిప్ట్ లేకపోతే, మనకి ఇన్సూరెన్స్ రాకపోతే మనం కోర్టుకు పోయి కూడా తెచ్చుకునే వాళ్ళం. అది కూడా లేకుండా నేనే డబ్బులు కడతానని, నేనే ఒక కంపెనీ పెడతానని దాన్ని ఎట్లా సర్వనాశనం కావాలంటే అట్లా సర్వనాశనం చేసి ఈ క్రాపింగ్ అని పెట్టి దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే అనుకూలంగా చేసేట్లు కూడా చేసి దాన్ని సర్వనాశనం చేశాడు. కాబట్టి మనకు మొత్తం రైతులందరి కోరిక మేరకు పాత ఇన్సూరెన్స్ విధానమే వస్తుంది. తర్వాత డ్రిప్ సిస్టాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టించాడో మీ అందరూ కూడా చూశారు. 3.5 సంవత్సరం డ్రిప్ అనేదే లేదు. ఇప్పుడు కూడా డ్రిప్ వస్తుంది. ఎట్లా? అది పైపులు లేకుండా వస్తుంది. కాబట్టి నేను చాలా మంది ఇళ్లలో డ్రిప్ ప్రచారానికి పోయినప్పుడు డ్రిప్ మెటీరియల్ చూస్తే ఏమో ప్రభుత్వం ఇచ్చిందంటే, ప్రభుత్వం ఇచ్చే మళ్ళీ పైపులు కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, అంతా ఆటికే వచ్చిందని మేము తర్వాత ప్రభుత్వం ఇచ్చేది చాలా నాసిరకంగా ఉంది, అది ఇది అంతా వేస్తే ఆటికే వచ్చిందని మేమే సొంతం తెచ్చుకున్నామంటారు. అంటే ఎవరు కూడా ఇంకా కొనలేని ఆ పరిస్థితికి తీసుకుపోయినాడు రైతును. అంటే అది నాసిరకము, లాస్ట్కి ఆకాటికే వచ్చింది, మనమే సొంతం డబ్బులు పెట్టుకొని మేలు రకం చేసుకుంటే మేలు కదా అని ఆ రకంగా డ్రిప్ సిస్టాన్ని నాశనం చేశాడు. తర్వాత మోటార్లకు మీటర్లు బిగియాలని విశ్వ ప్రయత్నం చేస్తాడు. మొత్తం కొన్ని కొన్ని ఏరియాలో అయితే అంటే మా జంగరెడ్డిపల్లి బసిడ్డి కూడా ఏమన్నా వాళ్ళ ఊర్లో సంతకాలు పెట్టించుకున్నారని నాడు వచ్చాడు. ఇట్లా ప్రతి ఊర్లలో కూడా బలవంతంగా సంతకాలు పెట్టించి తర్వాత ఆ మోటార్లకు మీటర్లన్నీ కూడా తెచ్చి ఒకసారి పెట్టుకున్నారు. ఇప్పుడు కన్నా మోటార్లకు మీటర్లు బిగించే రైతుల్లో వ్యతిరేకత వస్తుంది, మేము ఇబ్బంది పడతామని పెట్టారు. తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి లేదు. పొరపాటున కానీ వచ్చే ఖచ్చితంగా మీ మోటార్లకు మీటర్లు అయితే బిగిస్తాడు, అవి మీ మెడలకు ఉరితాళ్ళే. ఎందుకంటే మన ఈ ప్రాంతము చినీ చెట్లంతా కూడా మనమంతా బోర్ వాటర్తో వేసుకుంటాం. అందరికీ 400 అడుగులు 500 అడుగుల్లో అట్లా ఉన్నాయి నీళ్లు. తప్పకుండా ఒక మోటార్ ఉంటే 15 నుంచి 20 వేలు బిల్లు వచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా రైతులకు చాలా ఇబ్బంది పెట్టే అంశాలు అయితే, తర్వాత ఇందాక పాడతాన్న చెప్పినట్లు మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తుల మీద పాస్బుక్ల మీద జగన్ రెడ్డి ఫోటో ఏమన్నా దాంట్లో అతనికి మైండ్ దొబ్బిందే అనిపించదు, అర్థం ఉందా లేదా? 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు 5 ఏళ్ళు అయింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోయి చంద్రబాబు నాయుడు వచ్చి మళ్ళీ పాస్బుక్లు మార్చాలనా? ఏమి మా అసలు ఏం ఆలోచించి పని చేస్తున్నారో ఏమి ఎందుకో మాకు అర్థమే కాదు. తర్వాత ఈ మధ్య ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేసుకున్నారా? రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు డాక్యుమెంట్ లేరు, జిరాక్స్ కాపీలు ఇస్తున్నారు. అది ఎంత ఘోరం అంటే రిజిస్ట్రేషన్ మన ఆన్లైన్లో మన పేరుతో ఉన్నా కూడా తర్వాత ఆర్డీఓ పర్మిషన్ ఇవ్వాలంట. ఆర్డీఓ పర్మిషన్ ఇవ్వకుంటే మనం అది మన పేరుతో ఉన్నా కూడా మనం అమ్ముకోలేము. అధికార పార్టీ ఉన్నప్పుడు ఆర్డీఓ మనం రెండాళ్ళు ఆపంటే ఆపుతాడు. ఆ తర్వాత ఆర్డీఓ ఆపలేదని మన కాడికి వచ్చి మనమే తక్కువ రేటు కొనచ్చు. ఇంత ఘోరంగా అంటే మన భూములు మనం స్వతంత్రంగా అమ్ముకునే దానికి లేకుండా ఆ చట్టం తెచ్చినాడు. అది చాలా చాలా అయినా మన ఆస్తి మన డాక్యుమెంట్లు పెట్టుకుంటే మనకు ఒరిజినల్ పేపర్ లేకుండా ఒరిజినల్ ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటాడంటే ఏమని అర్థం అంటే ఆయన అప్పు కోసం సెక్రటేరియట్నే తాకట్టు పెట్టిన వ్యక్తి పాస్బుక్ల మీద ఫోటో ఉంటే పాస్బుక్లు చూపించి అప్పు తెచ్చుకుంటాడు. తర్వాత మనకు జిరాక్స్లు ఉంటే అవి ఇచ్చి కూడా ఒరిజినల్స్ ఆయన దగ్గర పెట్టుకొని అవి కూడా చేస్తాడు. అంటే ఇంత నీచానికి ఇంత అసలు మన ఆస్తుల మీద అతని పెత్తనం ఏందో మాకు అర్థం కాలే. అదే మనల్ని లోటస్ పాండ్ లోపలికే రాణిస్తాడా? కాబట్టి ఇవన్నీ కూడా మీరు బాగా ఆలోచన చేయండి. తర్వాత పెన్షన్స్ కూడా ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఫస్ట్ నెల 7,000. ఆ 7,000 ఎందుకనేది ఇప్పుడే అనౌన్స్ చేసినాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్ కలిపి ఇది ఒక 1000 1000 1000 అదనంగా వస్తుంది కదా 3,000 నుంచి. ఆ 3,000 ఆ నెలది 4,000. కాబట్టి ఫస్ట్ నెల 7,000 వస్తుంది, తర్వాత అంతా కూడా 4,000 పోతుంది. తర్వాత వికలాంగులకు 6,000. ఇంకోటి మొత్తం వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వాళ్ళంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళకి ఎంత నష్టమో చెప్తా. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది 3,500 లాస్ట్ సంవత్సరం అన్నాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే 4,000 అన్నారు. 4,000 అంటే నెలకు 1,000 రూపాయలు అంటే సంవత్సరానికి 12,000. 4 ఏళ్లకు 12 × 4 48,000. మళ్ళీ 5 నూళ్ళది ఐదో సంవత్సరం 5 నూళ్ళు వేసుకునే కూడా 6,000. 48 6 అంటే 54,000. తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి ప్రకటించిన దాంట్లో ఓన్లీ వృద్ధాప్య పెన్షన్లో ఒక వృద్ధాప్య పెన్షన్దారుడు 54,000 రూపాయలు నష్టపోతాడు. ఏది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేక అధికారం లేక వస్తే. తర్వాత ఇట్లా నష్టపోయే దాంట్లో చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఎస్సీ కాలనీల్లో కానీ అందరూ కూడా ఈ మధ్య అందరికీ మద్యం తాగే అలవాటు ఉంది. తప్పకుండా అందరూ అది బయటికి చెప్పుకునే చెప్పకపోయినా మీతో పాటు నేను అందరికీ అలవాటు ఉంది. దాంట్లో అంతకుముందు 60 రూపాయలు ఉండేది, ఇప్పుడు 150 160 రూపాయలు చేశాడు. అది కూడా 6 గంటలు దాటితే మళ్ళీ 50 రూపాయలు ఎక్కువ ఇచ్చి కొనుక్కోవాలా, 200 రూపాయలు. 200 అంటే ఒక క్వార్టర్ మీద, ఒక క్వార్టర్ తాగేటోడు ఒక క్వార్టర్ మీద 150 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది రోజుకు. 150 అంటే నెలకు 30 రూపాయలు అంటే 4,500 30 రోజులకు, సంవత్సరానికి 54,000. ఈ 5 ఏళ్లలో 54 × 5 అంటే 2,70,000 ఒక్క తాగుబోతు మీద, ఒక్క క్వార్టర్ మీద ఆదాయం అందరూ కూడా నష్టపోయినారు. ఇంకా 2,70,000 రూపాయలు ఎన్ని బటన్లు ఒత్తితే మీ కుటుంబానికి వచ్చాదో మీరు ఆలోచన చేయండి. ఎన్ని బటన్లు ఒత్తితే మనకు 2,70,000 వస్తుంది? ఇదంతా ఒక్క క్వార్టర్ తాగే వాళ్ళు ఉంటే, కొందరికి ఒక క్వార్టర్ కైపు గానాలు 2 క్వార్టర్లు ఉంటే ఇంకా వాళ్ళకి అంతే. ఇంకా ఏ హాస్పిటల్లో చూసినా ఈ మధ్య బెంగళూరులో ఒక డాక్టర్ ఉన్నాడు ఫ్రెండు, ఏదో వేరే పని మీద వేరే ఒక పేషెంట్ కోసం ఫోన్ చేస్తే, ఏందయ్యా మీ తాడిపత్రి అనంతపురం ఏరియాల నుంచి అంతా కూడా కిడ్నీలు చెడిపోయినారు వచ్చారు, ఏం జరుగుతుంది అక్కడ అన్నాడు. మీకు తెలియదులే నాయనా, మా జగన్ రెడ్డి మందు ఎఫెక్ట్ అది. అది తాగడము, బెంగళూరుకి హాస్పిటల్కి పోవడము. మాకు తెలిసి ఎంతమంది చనిపోయినారో ఈ మధ్య 16 లక్షల మంది చనిపోయినారంట. వీళ్ళు డేటా తీసింటారు బీజేపీ వాళ్ళు. 16 లక్షల మందిని పొట్టన పెట్టుకున్నాడు. ఆడ అతనికి పడేది 10 రూపాయలు, దాన్ని 160 రూపాయలకు అమ్ముతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. తర్వాత తెలుగుదేశం, ఆ తర్వాత ఇసుకకు మీరు ఎంత ఇబ్బంది పడినారో, మనకు పక్కనే ఎలనూరు కాడ ఇసుకున్నా కూడా మన సొంత ఇంటికి కట్టుకునే దానికి కూడా లేకుండా చేశాడు. అందుకే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే ఇండ్లు కట్టుకునే దానికి సొంతానికి అయితే ఫ్రీ, ఓన్లీ కాంట్రాక్టర్లకు వాళ్ళకే డబ్బులు. మన సొంతంగా కట్టుకునే దానికి కానీ దానికి అంతా కూడా ఉచితంగా ఇసుక ఫ్రీ అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ముఖ్యంగా మహిళలు వాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు, తర్వాత ముఖ్యంగా 19 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు మీ కుటుంబంలో ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు వచ్చే స్కీము. ఇక్కడ బీసీ సోదరులంతా కూడా ఉన్నారు. బీసీ సోదరులు మీరు ధైర్యంగా చెప్పండి, 50 సంవత్సరాలకే మీకు పెన్షన్. ఎవ్వరూ చేయలేని పని, ఎంత అదనపు భారం పడుతుందన్నా కూడా క్యాలిక్యులేషన్ వేసి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పేందంటే మన రాష్ట్ర ఆదాయాన్ని రావడము, దాన్ని బటన్ నొత్తడం చేసుకుంటా పోయినాడు. చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు కాబట్టి నేను సంపదను ఎట్లా సృష్టించాలో తెలుసు, దాన్ని ప్రజలకు ఎట్లా పంచాలో తెలుసు అనే ఉద్దేశంతో బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పినాడు. కాబట్టి తప్పగా మీరు ప్రతి బీసీ కాలనీలలో మన వాళ్ళంతా కూడా 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పండి. తర్వాత చేనేత కార్మికులకు కూడా అది ఆటోమేటిక్గా వర్తిస్తుంది. వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తాం. ముఖ్యంగా రైతులు ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రైతులకు రైతు భరోసా కింద ఒక 5 ఏళ్ళకి గెలిచి ఒక 30,000 రూపాయలు వచ్చింటుంది. ఆ తర్వాత వీళ్ళతో కలుపుకోకుండా అయితే ఆయన ఏం చెప్తాడు, నేను సింహం సింగిల్గా వస్తుంది అన్నప్పుడు నువ్వు సింగిల్గా ఇచ్చే చెప్పుకో, బీజేపీ వాళ్ళది ఎందుకు కలిపి చెప్పుకుంటున్నావు, నువ్వు సింహం కదా. బీజేపీ వాళ్ళది కలుపుకొని 6,000 అది ఇంత ఇచ్చి, ఆయన ఇచ్చింది 28 నుంచి 30,000, అది కూడా ఎట్లా ఇచ్చినాడు, 2,000 ఒకసారి, 3,000 ఒకసారి. నేను ఇందాక చెప్పినట్టు ముగ్గురు నలుగురు కలిసి పులిందలేకపోతే ఆయనే వాళ్ళ షాపులోనే దయపు చేసుకొని వచ్చారు తప్పకుండా. కాబట్టి రైతులకు నాతో పక్కన ఒక ఆయన చెప్పినాడు వేరే ఊరికి పోయినప్పుడు, అయ్యా నేను రైతును, నాకు తెలిసి ఈసారి రైతు అన్నం తినేవాడు ఎవడు జగన్ రెడ్డికి ఓటేయడయ్యా అని చెప్పినాడు. ఏమయ్యా అంత బాధపడతానావంటే, అంతే, అది రైతు అనేవాడు ఎవడు ఓటేయడు, నువ్వు రాసి పెట్టుకో, కావాలంటే జూన్ 4వ తేదీ చూసుకోపో నువ్వు అన్నాడు. ఆ పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆ రకమైన పరిస్థితి. తర్వాత ఎస్సీలకు బీసీలకు ఏదైనా ఒక్క లోన్ 5 ఏళ్లలో వచ్చింటే ఎవరైనా చేయొద్దండి, ఒక్కటేమన్నా లోన్ వచ్చిందా? ఆ ఎస్సీ సప్లాన్ లోన్లు లేవు, ఈ లేవు.
తర్వాత అమ్మఒడి అందరికీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ సత్యమణి భారతమ్మ కానీ ఏం చెప్పింది, ఎంతమంది బడికి పోతా అంటే అన్ని 15,000 ఇచ్చామనింది. 15,000 లేదు లేదు లాస్ట్కి ఒక్కనికి అని చెప్పినారు. అది కూడా 15,000లో మీకు ఇచ్చే అమ్మఒడి డబ్బులు కక్కుర్తి పడి దాన్ని 13,000 చేసి ఫినాయిల్ కని బాత్రూమ్ల కని దాంట్లో 50% కమిషన్ తీసుకొని ఆ ఒక్క మనిషికి 2,000 చొప్పున కలెక్షన్ చేసినది జగన్మోహన్ రెడ్డికి 450 కోట్లు వచ్చింది. అంటే మన డబ్బుతో అమ్మఒడికి మనకి ఇచ్చామని చెప్పి దాంట్లో 2,000 కొట్టేసి ఆయనకు పోయిన లెక్క సంవత్సరానికి 450 కోట్లు. చూడు ఏ రకంగా ఆయన ప్రజల సొమ్మును దోచుకుంటాడనేది ఇంకా అర్థం కాక కొందరు పిచ్చోళ్ళు జై జగన్ జై జగన్ అంటారంటే ఇంకా వాళ్ళని ఏమనుకోవాలి అసలు? కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నాయి. తప్పకుండా ఇందాక మా చిన్నాయన కూడా చెప్పినట్లు వాళ్ళు రియల్ ఎస్టేట్లో వెంచర్ వేసుకుంటారు, అక్కడ రోడ్డు అని చూపించారు. ఆ రోడ్డు ఎవరు వేయాలా? ఆ రోడ్డు చూపించే కదా నువ్వు అమ్ముకోండేది, ఆ సైట్ ఓనర్ వేయాలా? ఆ రోడ్డును పాడా నిధుల్లో వేసుకున్నారు ఇన్నే పక్కనంగా. ఎంతటి ఘోరం అంటే, ఏదైనా ఉంటే మనం రియల్ ఎస్టేట్ వెంచర్ వేయచ్చు అంటే మనం రోడ్లు వేసుకుంటాం, అవి కూడా ప్రభుత్వ సొమ్ముతో రోడ్లు వేసుకోవడం. ఇంకా డెవలప్మెంట్ ముసుగులో శశి చెప్పినట్లు ఇదే ఇక్కడే స్థానికంగా సర్పంచ్ కన్నాడు ఒక పెద్ద ఆయన, ఆయన హయాంలోనే పోలీస్ స్టేషన్ కట్టాడు. 20 ఏళ్ళు 20 ఏళ్ళు అయింది, ఆయన కళ్ళ ముందనే కూల్చేయారు బిల్డింగ్. ఎక్కడన్నా డబ్బులు ఏదన్నా ఆదా చేసి ఇట్లా రోడ్లు వేయచ్చు కదా, ఈ రోడ్లకు ఎందుకు పెండింగ్ పెట్టారంటే బిల్లు రాలేదంట. అంటే బిల్లు రాలేదని ఇంక అట్లే పెడతారు ఎన్నాళ్ళు ఉన్నాయా అంటే ఏమవుతుంది, దాంట్లో కోటి 2 కోట్లు పెట్టుబడి పెట్టి పేచే మళ్ళీ బిల్లు ఏముంది మళ్ళీ చూసుకుంటారు కదా. ఆ బిల్లులు ఆ స్తోమత లేనప్పుడు ఎందుకు పని చేయాలా? ప్రభుత్వం మీదే కదా, అన్నీ మాట్లాడుకునే చేసుకోవాలి కదా. ఇప్పుడు ఎంత ఇబ్బంది పడతాను, 4 నెలలు నేను ఇబ్బంది పడినా, మా ఇంటికి కూడా దావ లేకుండా అటు తిరుక్కొని ఇటు తిరుక్కొని వస్తాను. ఇప్పటికీ ప్రజలు ఈ రకంగా ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. ఇది 100కి 100% మళ్ళీ పార్టీ అధికారంలోకి రావాలా, ఈ పని నేనే చేస్తా చూడు. ముఖ్యంగా సింహాద్రిపురానికి కూడా తర్వాత పైడిపాలెం నుంచి హిమకుంటలో పోయి ఆ కెనాల్ లింక్ కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తా. తర్వాత హిమకుంట నుంచి సింహాద్రిపురానికి ఈ మధ్య కొత్తగా ఒకటి రోడ్డు వేశారు, ఆ రోడ్డు కూడా మెయిన్ రోడ్డుకు లేదు, ఇంకా ఆ మెయిన్ రోడ్డు కలుపుతా. తర్వాత ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ అందరూ కనుక ఓకే కనంటే రేపు పార్టీ అధికారంలోకి వస్తానే సింహాద్రిపురానికి అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ ఇటు సైడు కెనాల్ అవతల తర్వాత ఇటు సైడ్ ఇట్లా వచ్చి మళ్ళీ కొత్తపల్లి ఆ దావకు అటు సైడ్ వచ్చేది ఇటు సైడ్ వచ్చేది కలిపి టోటల్గా సింహాద్రిపురాన్ని చేయాలనుకుంటే మన దగ్గర ఆలోచన ఉండి శక్తి ఉంటే బ్యూటిఫుల్గా చేసి మొత్తము మా చుట్టుపక్కల ఉండే భూములకు కూడా వాల్యూ తెప్పించే మార్గం నేను చేస్తా. వాళ్ళకి చేతగాక ఇట్లా ముఖ్యమంత్రిగా ఉండి ఇట్లా ఉంటే మన చేతికి ఇచ్చింటే ఒక అద్భుతంగా దాన్ని అది ఇంకా మీరు తిడతారని సింహాద్రిపురానికి మీరు తిడతారు బాగుండదని అదో ఈ రొంత అది ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు చేశారు. అక్కడ ఉండే పార్కుకి ఎంత శాంక్షన్ చేశారో తెలుసా మీకు? సింహాద్రిపురంలో 5 కోట్లు. ఎంత నొక్కేసింటారో మీకు అర్థమవుతుందా? 1 కోటి రూపాయలు కూడా పనిచేసిండారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే విజిలెన్స్ చేసి ఏమేమి జరిగిందో అంత తాట తీసి మొత్తం డబ్బు కక్కించాలి ఆమె. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించి ఆలోచన చేసి, ముఖ్యంగా మీ ప్రాంతం వాని, మీ మధ్య తిరిగేవాని, మీరే నాకు సపోర్టుగా ఇన్నాళ్ళు అండదండలుగా ఉన్నారు. మీరే నాకు ఎట్లో ఈ మండలంలో మెజార్టీ తెప్పిస్తే తప్పకుండా 100కి 100% ఈసారి మనం ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు. అది ఫస్ట్ రౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది? బూతులు ఫస్ట్ ఎక్కడి నుంచి వస్తాయి? నెంబర్ 1 బూత్ పైడిపాలెం, అంటే సింహాద్రిపురం మండలం నుంచి వస్తుంది. ఫస్ట్ రౌండ్ వేస్తేనే జగన్మోహన్ రెడ్డి వెనకబడి ఉండాలని రావాలా. ఫస్ట్ రౌండ్ ఎంచడంతోనే జగన్మోహన్ రెడ్డి నా పతనానికి నాంది మన సింహాద్రిపురం మండలం నుంచే కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే ఇంకా ప్రచారం ఉంది, ఇంకా చెప్పాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు పులివెందులకు వచ్చినప్పుడు మాట్లాడినాం, మళ్ళీ సపరేట్గా కూడా మాట్లాడినాం. డ్రిప్ సిస్టానికి ఏ రకంగా సబ్సిడీ ఇస్తున్నారో 10-90, అట్లే 20-80 కానీ ఆ రేంజ్లో అంతమైన డ్రిప్పుకి ఇప్పుడు 2 లక్షలు ఇస్తున్నారు. మన ప్రభుత్వం వచ్చి 2.5 లక్షలు 3 లక్షలు డ్రిప్పుకు అది ఇస్తాము. అంతమైన మన ఏరియాలో ఉండే మన రైతాంగానికి ఫెన్సింగ్ వేసుకునే దానికి సబ్సిడీ రూపంలో తప్పకుండా చంద్రబాబు నాయుడుతో మేము అరేంజ్ చేయిస్తాం. అది ఆ రోజు పులివెందులో కూడా మాట ఇచ్చాడు తప్పకుండా. ఎందుకంటే అది పెద్ద ఆర్థిక భారం కూడా పడదు, అదంతా కూడా ఉపాధి హామీ ద్వారా నరేగాలో కూడా మీట్ కావచ్చు. కాబట్టి రైతులందరికీ తప్పకుండా తప్పకుండా చాలామంది పెట్టుబడికి డబ్బులు లేక, ఇప్పుడు బ్యాంకు లోన్లు రాక, ఇన్సూరెన్సులు రాక, మనకు అన్ని అవకాశాలు సౌకర్యాలు ఉన్నాయి. ఫెన్సింగ్ డబ్బు లేక, మోటార్లకు దానికి డబ్బు లేక అంతా ఉంది. మేము ఒక యూనిట్ లా తయారు చేసి ఫెన్సింగ్కి ఎంత అవుతుంది, బోరుకి ఎంత అవుతుంది, మోటార్కి ఎంత అవుతుంది, అంతా ఒక యూనిట్ మాదిరి ఒక రైతుకు ఒక 4 లక్షల 5 లక్షల ఆ రకంగా ఏర్పాటు చేసి అది సబ్సిడీలో వచ్చేట్టుగా చేస్తాం. తప్పకుండా ఎవరైతే ఖచ్చితంగా వ్యవసాయం బాగా చేసుకోవాలనుకుని ఆసక్తి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫెన్సింగ్ వేయించి వాళ్ళ అరటి తోటలు, చీనీ తోటలు అన్నీ తర్వాత ఏదైనా కానీ పంటలు పెట్టుకునేట్టుగా చేస్తాం. సమయం కూడా ఇంకా ప్రచారం చేయాలి కాబట్టి తప్పకుండా మరొక్కసారి మీ అందరినీ కోరేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పతనం అనేది సింహాద్రిపురం నుంచే స్టార్ట్ కావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం.